బయటికి వెళ్ళేటప్పుడు చీపురుతో ఎదురొస్తావేంటి?
ఎక్కడికి వెళ్తున్నారు అని వెళ్ళేటప్పుడు అడగకూడదని అమ్మాయి గారు మిమ్మల్ని చూస్తున్నారండి.
క్యాంప్కి.
మళ్ళీ ఎప్పుడొస్తారు?
తెలీదు.
మీరు వెళ్ళిపోతే నేను ఒంటరిదాన్ని అయిపోతాను.
మన అనుకుంటే మన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇంట్లో. అయినా నీకు చిన్నప్పటి నుంచి ఒంటరితనం, నిశ్శబ్దం ఇష్టం కదా.
అమ్మాయి గారు, అమ్మాయి గారు తప్పుకోండి.
పోవతలకి.
ఉరుమురివి మంగళం మీద పడ్డామంటే ఇదే. నాకెందుకు వచ్చిన గొడవ?
ఏంటబ్బా, ఇంట్లో ఎవరు లేనట్టున్నారు? Oh my God, beautiful beautiful. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మంచి ఛాన్స్. ఒసేయ్, నువ్వు నాకు నచ్చావు, నువ్వు కూడా నచ్చావు. ఏంటా చప్పుడు? జలకాలాటలలో అసలు బ్యూటిఫుల్. ఈ శారీకి బ్యూటీ ఆ బ్యూటీ కట్టుకోవడం వల్లే వచ్చింది కాదా? <laughs> నిన్ను ఇలా కాదు, బ్యూటిఫుల్ ఛాన్స్. ఆహా, ఈ జోడి ఎంత బాగుంది, బ్యూటిఫుల్. Music, yes, dance, yes, ఆహా, బ్యూటిఫుల్. దేవతలారా దీవించండి, దీవించండి, దీవించండి. అందాన్నిదాచిపెట్టుకుంటే అందం, పంచిపెడితే ఆనందం. I'm right?
Am I right? బయటకు నడు. Get out.
Okay okay okay, relax relax. మీరిప్పుడు రిలాక్స్ అవబోతున్నారు. ఎందుకని సీరియస్ అవుతారు? ఓ సారీ, ఇది నాది. అబ్బని తీయని దెబ్బ. This is also beautiful యార్. బాయ్ రా.
నన్నేమి అడగరా? అసలు ఏం జరిగిందో అడగరా?
నమ్మడం నాకు ఇష్టం, నాకు నమ్మకం ఉంది. అనుమానిస్తే అది ప్రేమ అవ్వదు. పడుకో,
Good morning Hyderabad. ఎరా రమ్మన్నావట?
కూర్చో.
ఓకే. ఎస్,
నాకు చాలా ఇష్టమైంది స్నేహం.
yeah I know.
అలాగే అస్సలు నచ్చంది ద్రోహం.
హో, నిన్నటి సంగతా? అసలు ఏం జరిగిందంటే,
టెన్ ఇయర్స్ బ్యాక్ నువ్వేంటో మర్చిపోయావు. రోడ్ల మీద బికార్లా తిరుగుతుంటే ఫ్రెండ్ వని, తెలివైన వాడివని ఉద్యోగం ఇచ్చాను, చేరదీశాను, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పార్ట్నర్షిప్ ఇచ్చాను. బట్ నువ్వు ఛా, మాట్లాడనవసరం. ఈ రోజుతో నువ్వు అవుట్. నీ పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తున్నాను. నీకు రావాల్సిన షేర్ అమౌంట్ వన్ వీక్లో పంపిస్తాను. అది తీసుకోవడానికి కూడా నువ్వు ఆఫీస్కి రావద్దు. Now you may leave.
Hey అది కాదు.
అర్థం కాలేదా? Get out.
Okay cool రా, కూల్. అరుస్తావు ఎందుకు? అరే రే రే మర్చిపోయాను రోయ్, నాకు కావాల్సింది ఒకటి నీ దగ్గర ఉంది. బ్యూటిఫుల్. అనుకున్నది సాధించడం నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను రోయ్, సాధిస్తాను. బాయ్. ఎరా, నువ్వేమన్నా పుడింగిని అనుకున్నావా? రేయ్ రామ్గా, నువ్వెవడైనా సరే నన్ను నన్ను పార్ట్నర్షిప్ నుంచి తీసేస్తావా? నన్ను నువ్వు వదులుకున్నా నీ పెళ్ళం ఉందే పెళ్ళం, ఆ శిల్పం నేను వదలను రా. నవీన్ రా, నవీన్ అంటే నీ నీ అక్క నీ అంతు చూస్తాను రా. Beautiful beautiful beautiful.